వృశ్చిక రాశి వారికి 20, 21, 22, 23వ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఈ వీడియోని ఒంటరిగా కూర్చొని మరీ వినండి. అప్పుడే మీకు అంతా కూడా చక్కగా అర్థమవుతుంది. ఎందుకంటే పక్కన ఎవరన్నా ఉన్నప్పుడు వింటే కనుక మీ ఆలోచనలను తప్పుదోవ పట్టించేటటువంటి అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మన మీద ప్రేమ ఉండేది ఎవరికి అన్న విషయం మనం ఆలోచించినట్లయితే మన కుటుంబ సభ్యులకు ఉంటాయండి ప్రేమలు అనేవి. ఎటువంటి స్వార్థం లేకుండా ఆలోచించగలిగేది ఈ భూమి మీద ఉన్నటువంటి, అంటే నిస్వార్థంగా ప్రేమించే మనిషి, అంటే మన దగ్గర నుంచి ఏది కూడా ఆశించకుండా నిస్వార్థంగా ప్రేమను అందించే మనిషి ఎవరైనా ఉన్నారా అంటే అది కేవలం తల్లి ఒక్కటే. ఇక మిగిలిన ప్రతి బంధం కూడా అవసరాలతోనే ముడిపడి ఉంటుందన్నమాట. కాబట్టి వారి దగ్గర వారి అనుకూలతను బట్టి వారికి వారికి తెలిసినటువంటి సలహాలు, వారికి తోచినటువంటి సలహాలు ఇస్తూ ఉంటారనమాట. అంటే అన్ని బంధాలు పవిత్రమైనవే. భార్యాభర్తల బంధం పవిత్రమైనదే, బిడ్డలతో ఉన్న అనుబంధము పవిత్రమైనదే. కాకపోతే అవసరాలతో ముడిపడినటువంటి బంధాలు మనము ఇలా ఇలా ఉంటాయన్నమాట. కానీ ఏది ఆశించని బంధం తల్లిది. కానీ తల్లుల్లో కూడా ఈ రోజుల్లో కొంతమంది తల్లులను మనం చూసినట్లయితే, అంటే నూటికో కోటికో ఒకరిని గమనించినట్లయితే తల్లి ప్రేమలో కూడా కపటం ఉంటుందని అర్థమవుతుందన్నమాట. తల్లుల్లో కూడా ఈ రోజుల్లో మనము అంటే నిజంగా ప్రేమ అనేది ఎంతవరకు ఉందా ఏంటా అని చెప్పి, అంటే తల్లి ఆలోచన విధానం సరిగ్గా లేకపోవటం వలన పిల్లల జీవితాలు చాలామంది కూడా పాడైపోయినాయి అన్నమాట. కాబట్టి ప్రేమ అనేది కాకపోతే మనం ఏంటంటే నీతిగా నిజాయితీగా ఉండాలి, మనకున్నటువంటి బంధాలను మనం ప్రేమించాలి. కాబట్టి మనం ప్రేమించడం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి అలాంటి సలహాలు అనేవి ఎవరు ఎంతవరకు వినాలో అంతవరకే వినండి. అలా చేయటం వల్లే మీ జీవితానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే నేను చెప్పినా ఇంకెవరన్నా చెప్పినా సరే మీ జీవితం ఎలా ఉంటుంది ఏంటి అన్న విషయం మీకు తెలుసు. మీ జీవితానికి సంబంధించిన నిర్ణయాలు ఏంటనేవి మీరే తీసుకోవాలన్నమాట. ఇక్కడ నా సలహా కూడా పూర్తిగా పనికిరాదు. కాకపోతే తెలిసినటువంటి విషయాలు మాత్రమే చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. ఇలా ఈ వృశ్చిక రాశి వారికి ఈ 4 రోజుల్లో జరిగేది ఏంటనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వృశ్చిక రాశి వారికి అధిపతి ఏంటంటే కుజుడు అనమాట. కుజుడు యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి పరంగా ఉండటం వల్ల వీరి జీవితంలో కష్టాల సంఖ్య అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుందన్నమాట. అయితే వీరి జీవితంలో చాలా రకాలైనటువంటి సమస్యలు చిన్న వయసు నుంచి కూడా వీళ్ళు ఫేస్ చేసి ఉన్నారు. ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు. చాలా మానసికంగా అంటే వయసుకు మించినటువంటి బాధలు, వయసుకు మించినటువంటి ఆ మైండ్కి ఉన్నటువంటి ఒత్తిడి, ఇలాంటివన్నీ, వయసుకు మించినటువంటి కన్నీళ్ళు, ఇవన్నీ కూడా వీరు అనుభవించారనే చెప్పుకోవచ్చు. అయితే వీరికి మాత్రం ఇప్పుడు మంచి రోజులు స్టార్ట్ అయ్యాయని చెప్పుకోవచ్చు అనమాట.
ఇప్పటి నుంచి అంటే ఇన్నాళ్ళ నుంచి జరిగిందంతా ఒక ఎత్తు అయితే ఇప్పటి నుంచి జరగబోయేది మాత్రం ఒక ఎత్తు అని చెప్పుకోవచ్చు. ఇప్పటి నుంచి వీరికి బాగా కలిసి వచ్చే సమయం. అయితే మరి ఎలా కలిసి వస్తుంది ఏంటి? మా జీవితంలో మాకు ఎప్పుడూ కూడా సుఖాలనేవి లేవు, కష్టాలనేవి మాత్రమే మమ్మల్ని వదిలిపెట్టకుండా మా చుట్టూతా తిరుగుతూ ఉంటాయి. ఏం చేసినా కూడా మా బ్రతుకులు మారవు, మాకు బాగుపడేటటువంటి దారులే కనిపించట్లా. ఒక రూపాయి వెనకేసుకోవటం సంగతి తర్వాత కనీస అవసరాలు కూడా తీర్చుకోలేక ఇబ్బంది పడిపోతున్నాము. అలాగే అప్పులు ఉన్నాయి, అప్పుల ఊబిలో నుంచి ఎలా బయటపడాలో తెలియటల్లా, కనీసం తినటానికి కూడా జరిగిద్దో లేదో అర్థం కాని బ్రతుకుల్లాగా ఉన్నాయని చెప్పేసి చాలా కూడా బాధపడుతూ ఉంటారు. అంటే ఏ రోజుకు ఆ రోజు గగనం అన్నమాట. ఏ రోజుకు ఆ రోజు ఇవాళ పరిస్థితి ఎలా ఉంటుంది, ఇవాళ జరిగిద్దా జరగదా అని చెప్పేసి ఏ రోజుకు ఆ రోజు లెక్కేసుకోవాల్సినటువంటి పరిస్థితులు అనేవి ఏర్పడుతూ ఉంటాయన్నమాట. అంత భయంకరమైనటువంటి సంఘటనలన్నీ కూడా ఈ వృశ్చిక రాశి వారు ఎదురు చూశారు, ఆల్రెడీ కూడా చూసేశారనమాట అలాంటి సంఘటనలన్నీ కూడా. కాబట్టి అలాంటివన్నీ కూడా ఇప్పటి నుంచి మీరు భయపడినట్లుగా మీ జీవితం అయితే ఉండదని చెప్పుకోవచ్చండి. ఇప్పటి నుంచి కూడా మీరు సంతోషంగా ఉండేటటువంటి రోజులు అయితే వచ్చాయి. ఆ దైవానుగ్రహం వలన మీ జీవితంలో ఇప్పటి నుంచి కూడా మీరు ఊహించని మార్పులు రాబోతున్నాయి. మంచి రోజులు రావు అని చెప్పి మీరు గట్టిగా ఇప్పటికీ కూడా మీరు నమ్మలేకపోతున్నారు. కానీ మీరు ఇప్పటి నుంచి గమనించుకోండి, ఖచ్చితంగా మీకు మంచి రోజులు అయితే మొదలయ్యాయి అన్నమాట. పడాల్సినటువంటి బాధలు, దరిద్రాలు, కష్టాలు, కన్నీళ్ళు అన్నీ కూడా ఇప్పటి నుంచి మీకు పులిస్టాప్ పడిపోయినాయి అని చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పటి నుంచి అంటే అసలు సమస్యలు రావా అంటే చిన్న చితక సమస్యలు వస్తాయి అన్నమాట. కానీ మీరు మనిషికి ఎంతలా కోటేశ్వరులకైనా అలాంటి సమస్యలు అనేవి ఉంటాయండి. అలాంటి సమస్యలే మీకు వస్తాయి. ఎందుకంటే మీ రాశి ప్రకారం కొన్ని మార్పులు జరిగాయన్నమాట. అది తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధపడేవారు. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఇలా మీకు ఏదైనా ఇబ్బందులుంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిషాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువు గారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదండి, మీ సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే అందుతుంది. గురువుగారు చేసేటటువంటి ప్రత్యేకమైన పూజల వల్ల, పరిహారాల వల్ల మీ సమస్య నుంచి తప్పకుండా పరిష్కారం అనేది అందుతుంది. అంతేకాకుండా గురువుగారు వయసులో కూడా చాలా పెద్దవారు, అనుభవజ్ఞులు. అలా ఆయన యొక్క అనుభవపూర్వకమైన సమాధానము, ఆయన పూజల పరిహారాల యొక్క ఫలితం అనేది మీకు అంది మీ సమస్య నుంచి పూర్తిగా బయటపడగలుగుతారు. కాబట్టి ఈ నెంబర్కు కాల్ చేయండి. ముఖ్యంగా ఇదంతా కూడా వృశ్చిక రాశిలో ఉన్నటువంటి స్త్రీలకు ఇప్పటి నుంచి ఎక్కువగా జరుగుతాయని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే అంటే స్త్రీలకి పురుషులకు కూడా అందుతుందండి. కాకపోతే ఎక్కువ శాతం స్త్రీలకు అనేది ఇది వర్తిస్తుందన్నమాట.
స్త్రీలు ఏంటంటే ముఖ్యంగా భర్త తరపు నుంచి చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు కొంతమంది. అంటే భర్త సరిగ్గా పట్టించుకోవట్లేదని, మాట వింటలేదని, చెడు వ్యసనాలకు బానిసవుతున్నాడని, అలాగే సంపాదన పరంగా కలుసుబాటు లేదని, ఇలా చాలా ఇబ్బందులు. ఇలా బయటికి చెప్పుకోలేని బంగారు తల్లులు ఎంతమందో కూడా బాధపడుతూ ఉన్నారండి.
ఇంకా ఏంటంటే
ఇలా భర్తల తరపున చెప్పుకోలేని సమస్యలతో, అయితే అనారోగ్య సమస్యలతోటి, మానసిక సమస్యలతోటి, కొంతమందికి ఏంటంటే బిడ్డల తరపు నుంచి మనశ్శాంతి అనేది కరువైపోతుందన్నమాట.
ఇంకా కొంతమంది
కొంతమందికి ఏంటంటే ప్రేమ వివాహాలు అవుతాయా లేదా, లేదా ప్రేమించిన వాళ్ళతో అస్తమానం గొడవలు, అస్తమానం అవమానాలు, వీరు ఎంత ప్రేమ చూపించినా అవతల సైడ్ నుంచి వాళ్ళకేంటంటే వీరు చూపించిన దాంట్లో ఒకటో వంతు కూడా రెస్పాన్స్ అనేది దొరకదనమాట. ఇట్లా కొన్ని రకాల కారణాలతో ఏంటంటే ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి ముఖ్యంగా స్త్రీలు చాలా ఇబ్బందులు పడిపోతూ ఉంటారనమాట. అలాంటి ఇబ్బందులతో కొంతమందికి డబ్బు పరంగా చాలా సమస్యలు ఉంటా ఉంటాయి. అంటే కనీస అవసరాలు కూడా తీరక ఏదన్నా ఉద్యోగాలు చేసుకోవటం, ఆ ఉద్యోగాలలో వీరికి కొంచెం అవమానాలు ఎదురవ్వటము, కాస్త మానసికంగా ఒత్తిడి, శారీరకంగా ఒత్తిడి, సరిగ్గా నిద్ర లేకపోవటము, బాగా తరచుగా అనారోగ్య సమస్యలతో చాలా ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉన్నారండి ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి స్త్రీలు. అంటే కొంచెం మైగ్రేన్ తలనొప్పి రావటము, కాళ్ళు బాగా విపరీతమైన నొప్పులు, కాళ్ళన్నీ గుంజుకుపోవటము, మోకాళ్ళ నొప్పులు, ఇలాగా కాస్త చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్, గ్యాస్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి వాటితో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. ఇలాగా మీకు ఏదైతే ఇలాంటి ఒత్తిళ్ళు అయితే అన్నీ ఉన్నాయో వాటన్నింటి నుంచి మీకేంటంటే ఖచ్చితంగా ఇప్పుడైతే ఉపశమనం అయితే దొరుకుతుందని చెప్పుకోవచ్చు అనమాట. అంటే పూర్తి స్థాయిలో సమస్యలు అనేవి ఎవ్వరికి కూడా పోవండి. సమస్యలు లేని మనిషి అంటూ ఈ భూమి మీద ఎవ్వరూ ఉండరు. కానీ ఉపశమనం మనుషులుగా మనం కోరుకునేది ఏంటంటే అది ఇప్పుడు అంటే ఒకానొక దశలో ఏంటంటే ఒక సమస్య చిన్నదైనా కూడా ఏంటంటే మనం ఆలోచించే విధానంలో కూడా మార్పులు ఉంటాయన్నమాట. ఒక సమస్యని ఒక వ్యక్తి ఏంటంటే ఒక కోణంలో ఆలోచిస్తాడు, అంటే చాలా సింపుల్గా ఆలోచిస్తాడు. ఆ సమస్య గురించి సరే కష్టం వచ్చిందా, ఓకే అంతవరకే, దాన్ని అంత ఏం చెయ్యాలి అన్నట్లుగా పరిష్కారం కోసం ఆలోచిస్తారు. కొంతమంది ఏంటంటే అదే సమస్య గురించి పదే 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 చెప్పుకొని చాలా భయపడిపోతూ ఉంటారనమాట. అంటే గోరంత దాన్ని కొండంత చేసుకొని చూస్తూ ఉంటారనమాట. అలాగా వారికి వారే ఒత్తిడి చేసుకొని వారికి వారే ఆ సమస్య వల్ల ఏదో నష్టం జరిగిద్దో లేదో తర్వాత సంగతి, కానీ దాని గురించి అతిగా ఆలోచించుకొని వీరికి ఉన్నటువంటి ఆరోగ్యాలని, మనశ్శాంతిని పోగొట్టుకొని నరకం అనుభవిస్తూ ఉంటారనమాట. అలాగా కొంతమంది ఏంటంటే అసలు పట్టించుకోరు. ఏముందలే, ఏ జరగాలని రాసి పెట్టుంటే అది జరిగిద్ది, దైవాధీనం ప్రతీది అని చెప్పి కొంతమంది దేవుడి మీద తోసేస్తూ ఉంటారనమాట. అలాగా ప్రతి మనిషికి జీవితంలో కూడా సమస్యలు ఉంటాయి. కాకపోతే అది మనం మైండ్కు తీసుకునే విధానాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఏదైనా సరే ఈ మూడవ ఆప్షన్ కరెక్ట్ అంటానండి నేను. ఇప్పుడు ఒక సమస్య వచ్చింది, నిజమే, చెప్పుకోలేని సమస్య, బాధ, భయంకరమైన ఒంటరితనాలతో కూడా కొంతమంది బాధపడేవారు ఉన్నారు. అంటే ఏ వయసులో జరగాల్సినటువంటి అచ్చట్లు ముచ్చట్లు జరగక కొంతమంది ఒంటరిగా స్త్రీలు మిగిలిపోయేవారు ఉన్నారు. అంటే భర్త దూరం అయిపోయి అవ్వచ్చు, గొడవల వల్ల దూరం అవ్వచ్చు, లేదా మామూలుగా మనిషే లేకుండా ఉండవచ్చు. ఇట్లా కొన్ని కొన్ని మనం చూసుకున్నట్లయితే పూర్తి ఆరోగ్యంగా ఉండి, ఎంతో అందంగా ఉండి, ఆస్తి అంతస్తులు ఉండి, చక్కదనం ఉండి, ఒంట్లో మంచి ఆరోగ్యం ఉండి, ఒక మంచి వయసులో ఉన్నటువంటి స్త్రీలు కూడా కొంతమంది ఒంటరిగా బతుకుతూ ఉంటారు. వాళ్ళకి అన్ని ఆశలు, కోరికలు అన్ని రకాలుగా ఉంటాయి. కానీ నిజాయితీని, నీతిని నమ్ముకున్నటువంటి స్త్రీలు అనమాట. వాళ్ళు ఏదన్నా తప్పు చెయ్యాలనుకున్నా కూడా చెయ్యలేరు. కానీ మరి అది ఏంటో చెప్పండి, అది దేవుడు వాళ్ళకి ఇచ్చినటువంటి శాపం అని చెప్పుకోవచ్చుగా. అలా వారికి ఏంటంటే, ఎందుకంటే ఎవరికైనా సరే చిన్నపిల్లలప్పుడు తల్లిదండ్రి తోడు ఎంత అవసరమో అలాగే ఒక వయసు వచ్చినాక భార్యకు భర్త తోడు, భర్తకు భార్య తోడు అవసరం అన్నమాట. పిల్లలు తల్లిదండ్రులు ఒక స్టేజ్ వరకే ఉంటారు. చివరిదాకా కలిసి ఉండాల్సినటువంటి బంధం ఏంటంటే భార్యాభర్తల బంధము. అలాంటి భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవచ్చు అవ్వచ్చు, కొంతమందికి విధి రాత అనుకోవచ్చు, దూరం అయిపోతూ ఉంటారు భార్యాభర్తలు, ఒంటరిగా మిగిలిపోతూ ఉంటారు. ఇంకొక పెళ్లి చేసుకోవటానికి కూడా వాళ్ళ మనసు అంగీకరించదు. ఏదన్నా చేయటానికి నీతి నిజాయితీలు అడ్డం వస్తాయి, పరువు మర్యాదలు అడ్డం వస్తూ ఉంటాయన్నమాట. అలాగా అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నటువంటి స్త్రీలు కూడా ఒంటరిగా బ్రతికి కుమిలిపోయేవారు ఉన్నారండి. ఎందుకంటే వయసులో ఉండాల్సినటువంటి తోడు లేకపోతే ఆ జీవితం ఏంటంటే నరకంగా ఉంటుందన్నమాట. అది అనుభవించే వారికే తెలుస్తుంది. కాబట్టి అలాంటి కష్టాలు చాలా ఉంటాయి. మన చేతుల్లో ఏమీ ఉండవన్నమాట. అలా దేవుడే మనకు రాసినప్పుడు దాన్ని మనం ఏం చేయగలుగుతాం చెప్పండి? మనకి ఏమన్నా చేయించాలి అని అనుకుంటే ఆ దేవుడే బుద్ధి పుట్టించాలి. ఆ దేవుడు మనకు బుద్ధి కూడా పుట్టించట్లేదంటే అలా బ్రతకమని, అంటే గత జన్మల్లో చేసిన పాపాలు అవ్వచ్చు, లేకపోతే పెద్దల శాపాలు అవ్వచ్చు, అలా బ్రతకాల్సిన పరిస్థితులు అనేవి ఉంటాయి. కొంతమంది చూడండి, చిన్న చిన్న వయసులో మనుషులే ఉండరు, మనుషులే పోతూ ఉంటారు చిన్న చిన్న వయసులో ఏదన్నా జరగకూడని ప్రమాదాలు జరిగినప్పుడు. దానికి మనం ఏం చేస్తాం చెప్పండి? అలాగా బ్రతుకుతా కూడా మానసికంగా క్షణక్షణం చచ్చిపోతా, అంటే మానసికంగా, ఎందుకంటే మనసులో సంతోషం లేనప్పుడు ఆ బ్రతుకు ఒక నరకంలాగా ఉంటుందన్నమాట. అది అనుభవించే వారికే తెలుస్తుందన్నమాట. అలాంటి జీవితాలు ఎన్నో ఉన్నాయి. మనం ఏం చెయ్యాలన్నా కూడా చెయ్యలేము, మనకు చేసుకోవాలన్న బుద్ధి కూడా పుట్టదనమాట. అలా ఒంటరిగా వెళ్ళిపోతూ ఉంటాయి జీవితాలు. మంచి యవ్వన స్థితిలో ఉన్నటువంటి వారికి కూడా జీవితాలు అలా వృధా అయిపోతూ ఉంటాయి. ఏ సుఖము సంతోషాలు అనుభవించకుండానే వాళ్ళ జీవితాలు ఏంటంటే అలా వాడిపోతూ ఉంటాయన్నమాట. అది ప్రతీది కూడా దైవాధీనమే. దేవుడే మనకు రాశాడు. రాసినప్పుడు మనం ఏదైనా చెయ్యాలనుకున్న దేవుడు కూడా బుద్ధి పుట్టించాలి. దేవుడు మనకి ఎలాంటి బుద్ధి కూడా పుట్టించట్లేదంటే అది కూడా ఒక రాతే అని చెప్పుకోవాలన్నమాట. అలాగా ఏ మనిషికి ఉండేటటువంటి బాధలు ఆ మనిషికి ప్రతి మనిషికి కూడా ఉంటాయి అన్నమాట. ఒంటరితనం అనేది అన్నింటికన్నా భయంకరమైనటువంటి నరకం అన్నమాట. అలాంటి ఒంటరితనాన్ని కూడా కొన్ని సంవత్సరాలు వాళ్ళు ఏంటంటే చాలా నలిగిన తర్వాత ఒక స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటారనమాట. అంటే కోరికలు ఆశలు అన్నీ పుట్టి చచ్చిపోతాయి అన్నమాట తీరనప్పుడు. ఇప్పుడు ఆకలి వేస్తుందండి మనిషికి, తినటానికి ఉండదు ఏమి, అన్నం ఉండదు, ఒక తినటానికి ఒక పండు ఉండదు, ఏమీ ఉండదు. అలాగా ఒకరోజు ఏమీ ఉండదు, 2 రోజులు ఏమీ ఉండదు, 10 రోజులు ఏమి ఉండదు, నెల రోజులు ఏమీ ఉండదు, ఉండవు, అసలు ఛాన్సే ఉండదు. ఎందుకంటే అది దేవుడి రాత. తినటానికి ఏమీ ఉండదు, ఆకలి అయిద్ది, అలా ఏమీ ఉండవు. అలా గడిచే కొంది గడిచే కొంది, రోజులు గడిచే కొంది, వారాలు నెలలు గడిచే కొంది, సంవత్సరాలు గడిచే కొంది చివరికి ఆకలే చచ్చిపోయిద్ది అనమాట. ఇంకెదురుగా ఏమన్నా ఉన్నా కూడా తినాలని అనిపించిన స్థితికి వచ్చేస్తూ ఉంటారు. అలాగే మనిషి అయినా సరే అంతేనమాట, కోరికలైనా అంతే. కోరికలు పుట్టడం ప్రతి మనిషికి సహజం. వయసులో ఉన్నటువంటి ప్రతి మనిషికి కూడా కోరికలు ఆశలు ఉంటా ఉంటాయి. కానీ అవి తీరనప్పుడు చివరికి ఏంటంటే వాటి మీద అసలు అవి చివరికి వచ్చినా కూడా వాటిని మనం వాటి మీద ఏంటంటే ఇక ఉండదు, చచ్చిపోయిద్ది, ఆశ అనేది చనిపోతుందన్నమాట. అలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇలాంటి భయంకరమైనటువంటి బ్రతుకులు చాలామంది కూడా అనుభవిస్తూ ఉంటున్నారండి. కాకపోతే ప్రతి మనిషి కూడా చెప్పుకోలేరనమాట. ఎవరికి ఉండే సమస్యలు వారికి ఉంటా ఉంటాయి. అన్నింటికన్నా భయంకరమైన బ్రతుకు ఏంటంటే ఒంటరితనం అంటాను నేను. ఎందుకంటే అది అనుభవించే వారికి తెలుస్తుందన్నమాట. ఒక మంచి వయసు ఉండి, ఒక మంచి యవ్వన స్థితిలో ఉండి, అన్నీ ఉండి కూడా ఒక భర్త తోడు లేకుండా అలాంటి బ్రతుకులు ఉంటాయి చూడండి, అవి చాలా భయంకరమైన బ్రతుకులు. అలాంటి వాటితో పోలిస్తే మిగిలిన సమస్యలు చాలా చిన్నవని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పరిష్కారాలు అనేవి దొరుకుతూ ఉంటాయి. ఇక రెండో పెళ్ళి కూడా చేసుకోలేరు కొంతమంది, రెండో పెళ్ళి చేసుకోలేరు. ఏదన్నా అంటే తప్పుగా ఆలోచించాలన్న వారి మనసులు అంగీకరించవు. అలాంటి వారు దైవాన్ని నమ్ముకుంటూ బ్రతుకుతూ వెళ్ళిపోతూ ఉంటారనమాట. కాబట్టి ఆ మనసుకు తీసుకునే విధానాన్ని బట్టి సరే దేవుడు మన నుదుటిన ఇదే రాశాడు అని అనుకొని ఇక మనం అట్లా వెళ్ళిపోతూ ఉండాలి. కానీ ఇది మంచి ఇది చెడు అనని మీరు ఆలోచించుకుంటా ఉన్నారంటే ఆ ఆలోచనే మిమ్మల్ని తినేస్తుంది అనమాట. కాబట్టి ఏ విషయమైనా సరే శివుడాజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు కదా. అది శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు మనల్ని. శివుడాజ్ఞ ఉంటేనే చీమైనా మనల్ని కుట్టిద్ది. కాబట్టి ఒక్క చీమ కుట్టటానికే శివుడాజ్ఞ కావాలి. మరి అలాంటిది మన బ్రతుకులన్నీ ఆ భగవంతుడికి తెలియవా? ఆ తండ్రి ఎందుకేస్తున్నాడో ఈ శిక్షలో, ఏం చేస్తావో చెయ్యి నాయనా అనని చెప్పేసి ఆ దైవం మీద వదిలేసేయటమే మనము. అలా చేసినప్పుడు మాత్రమే మీ సమస్యలు అనేవి మిమ్మల్ని టచ్ చేయలేవు. సమస్యల నుంచి మీరు పూర్తిగా బయటపడగలుగుతారనమాట. సమస్యల నుంచి పారిపోదామని కాదు మనం మనిషి ఎప్పుడైనా ఆలోచించాల్సింది.
ఆ సమస్యలని మన మనసుకు తాకకుండా ఎలా ఉండగలగాలి అనేది మనిషి నేర్చుకోగలిగినప్పుడు ఏ బంధము, ఏ సమస్య, ఏ కష్టము కూడా మనల్ని టచ్ చెయ్యలేదు. ప్రతీదీ కూడా నాకు ఆ దైవం ఉన్నాడు, ఆ దేవుడు ఉన్నాడు అని చెప్పేసేసి దైవాన్ని నమ్ముకోండి. మీకు తిరుగు అనేది ఉండదనమాట. నారు పోసిన వాడు నీరు పోస్తాడు. ఏది జరిగినా కూడా పైనుండి ఆ తండ్రి చూస్తూ ఉంటాడనమాట. ఏది జరిగినా కూడా మన మంచికే అని చెప్పి మీరు అనుకోగలిగినప్పుడు మీ జీవితం అనేది 3 పువ్వులు 6 కాయల్లాగా వికసిస్తుందనమాట. అంత సంతోషంగా ఉండటం అనేది జరుగుతుందనమాట. కాబట్టి దైవ నిర్ణయాలు అనేవి దేని వెనక ఏ రహస్యం ఉందో తెలియదండి. కాబట్టి ఏది జరిగినా కూడా మన మంచికే అని జీవితాన్ని ఆస్వాదించండి, సంతోషంగా బ్రతకండి. సమస్యలు లేని మనుషులు ఉండరండి. కొంతమంది సమస్యలు కనుక తలుచుకుంటే మనవి కూడా ఒక సమస్యలా అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. వాటిట్లో ముఖ్యమైనది ఒంటరితనము. అంటే అన్ని వయసులో ఉండి కూడా ఒంటరిగా బ్రతకటము అన్నింటికీ మించి పెద్ద సమస్య ఇదనమాట. అలాగే మీకేంటంటే ప్రమాదాల నుంచి కూడా చాలా వరకు కూడా బయటపడ్డారు. డబ్బు పరంగా కూడా మీరేంటంటే చాలా వరకు కూడా బెటర్ అని చెప్పుకోవచ్చు అన్నమాట. అప్పుల సమస్యలు ఏదన్నా ఉన్నా కూడా బయటపడగలుగుతారు. ఎప్పుడైనా సరే మనిషికి ఆశ ఉండొచ్చు, కానీ అత్యాశ ఉండకూడదు. ఇది జీవితంలో గుర్తుపెట్టుకోండి. జీవితంలో ఉన్న దాంట్లో తృప్తిగా బ్రతకటం అనేది నేర్చుకున్నప్పుడు ఏ దుష్టశక్తి కూడా మనల్ని తాకలేదనమాట. కాబట్టి మనుషులు నేర్చుకోవాల్సింది చెయ్యాలండి. అసలు చేయకుండా కూడా ఉండమని ఎవ్వరు చెప్పరు. మనిషి అన్న తర్వాత మన శక్తికి తగ్గట్లుగా సంపాదించుకోవాలి, ఉన్నవారికి న్యాయం చేసుకోవాలి. దానికి కాదని ఎవ్వరం కూడా అంటల్లా. కానీ ఏదైనా సరే మితిమించి చేయకూడదు. మితిమించి చేసినప్పుడే మనిషికి అశాంతి, దుఃఖము, నిరాశ, నిద్రలేనితనము, ఇంకా ఏంటంటే జీవితంలో ఒక అన్ని రకాలుగా కోల్పోతూ ఉంటారనమాట. కాబట్టి అలాంటివన్నీ కూడా తీసేసుకోవటానికి మీకు ఈ సలహాలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. చాలా వరకు కూడా మీరు అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఇలాంటి మాటలు అనేవి చాలా వరకు కూడా తక్కువగా దొరుకుతూ ఉంటాయన్నమాట. అంటే ఎంతసేపటికి అలా చేయండి, ఇలా చేయండి ఇలాంటివి చెప్తూ ఉంటారు. కానీ మీ మనిషి జీవితపరంగా ఉన్నటువంటి వాస్తవాలు తెలుసుకోగలిగినప్పుడు ఏ సమస్యలు కూడా మనిషి జీవితాన్ని తాకలేవన్నమాట. అలాంటి అదృష్టం మీకు దక్కిందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలాంటి సలహాలు ఫాలో అవటం వలన మీకు బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఇలాంటి నియమాలు అనేవి తప్పకుండా పాటించండి. మీకైతే మాత్రం ఖచ్చితంగా కలిసి వస్తుందండి. దైవానుగ్రహం మీకు పుష్కలంగా ఉంది. మీరు చాలా అదృష్టవంతులు. విద్యార్థులకు బాగుంది, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు కూడా బాగా కలిసి వస్తుంది. మీకున్నటువంటి చాలా వరకు కూడా నెగిటివిటీ అంతా కూడా తొలగిపోతుంది. మనశ్శాంతి దగ్గర అవుతుంది. చక్కగా మీకు అనారోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి. అన్నింటి నుంచి ఉపశమనం దొరుకుతుంది. డబ్బు చేతికి అందుతుంది. రావాల్సిన ధనం కూడా మీకు వస్తుంది. మీకు లక్ష్మీదేవి ఆరాధన, దుర్గాదేవి ఆరాధన, శివారాధన బాగా కలిసి వస్తుందన్నమాట.
గోవుకు ఆహారంగా ఏదన్నా తినిపిస్తూ ఉండండి. నోరు లేని మూగ జీవులకు ఏదన్నా పెడుతూ ఉండండి. కాకికి ప్రతిరోజు తొలి ముద్ద అన్నం పెట్టండి. ఇలాంటివి చేయటం వల్ల మీకు ఇంకా బాగుంటుందన్నమాట. ఈ 4 రోజులైతే మీకు జరిగేది ఇదండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీరు లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివేట్ అవుతుంది. అక్కడ హైప్ అనే సింబల్ మీద కూడా మీరు నొక్కితే లైక్ చేస్తేనే హైప్ అనే సింబల్ యాక్టివేట్ అవుతుంది. ఆ హైప్ మీద పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి అన్నమాట. పాయింట్స్ అవి మీరు హైప్ మీద కూడా క్లిక్ చేస్తే పాయింట్స్ యాడ్ అవ్వటం వలన వీడియో మరికొంతమందికి తెలిసి వారు కూడా మనశ్శాంతిగా ఉండే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి లైక్ చేయండి, హైప్ అనే సింబల్ మీద పాయింట్స్ కూడా ఇవ్వండి, మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. దీనివల్ల మీకు చాలా మనశ్శాంతి, ధైర్యం అనేవి వస్తాయన్నమాట. అర్థమైంది కదండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాము. సర్వేజన సుఖినోభవంతు. నమస్కారం.